అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ పెరుమాళ్ళ రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ. మా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారి పైన దుష్ప్రచారం చేస్తూ, అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరిస్తూ, కేటీఆర్ గారి డైరెక్షన్ మేరకు వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ నాయకులు కొంతమంది బీఆర్ఎస్కు సంబంధించిన పత్రిక ద్వారా మరియు సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేసి మమ్మల్ని ఏ విధంగానైనా ప్రజల్లోకి వెళ్లకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు. మీకు కర్రు కాల్చి వాత పెట్టి ఇంట్లో కూర్చుండబెట్టినా కూడా మీ అహంకారం పోవట్లేదు. వరంగల్ జిల్లాలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక మా ఎమ్మెల్యే గారు నాగరాజు గారి పైన వర్ధన్నపేటలో జరిగే అభివృద్ధిని ఓర్చుకోలేక మీరు దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇకనైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకోండి. అభివృద్ధి జరుగుతూ ఉంటే ఇంకా మీరు తోడు నిలబడండి. మామ్నూరులో ఎంత అభివృద్ధి జరిగింది, వర్ధన్నపేటలో ఎంత అభివృద్ధి జరిగింది, ప్రతి మండలంలో ఎంత అభివృద్ధి జరిగింది చూడండి. ఎలాగైనా వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయ దుంబిది మోగించబోతా ఉంది. వాటిని ఏ విధంగానైనా కూడా మీరు అడ్డుకోలేరు. మీరు ప్రజల్లోకి వచ్చి ఏ మొహం పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతారని అడుగుతున్నాను. ఇకనైనా వరంగల్ జిల్లా అంటేనే కాంగ్రెస్ అడ్డా. వరంగల్ జిల్లాలో ఇన్ని సీట్లు ఈరోజు ప్రజలు మాకు అందించారు అంటే అది ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలని రేవంత్ రెడ్డి నాయకత్వంలో, డీసీసీ అధ్యక్షులు నాయన రెడ్డి గారి నాయకత్వంలో మా జిల్లా మొత్తం పనిచేసి ఎక్కువ సీట్లు మేము ఇవ్వగలిగినాం. మా జిల్లా ప్రజలను ఎట్టి పరిస్థితుల్లో మీరు టచ్ చేయలేరు. మా జిల్లా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెంట ఉంటారు. బుద్ధి జ్ఞానం తెచ్చుకోండి. ఇకనైనా బీఆర్ఎస్ నాయకులు కానీ, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ కానీ ఎవరు ఏం కాంగ్రెస్ పార్టీని టచ్ చేయాలని చూసినా వరంగల్ జిల్లా ప్రజల మేము కార్యకర్తలం ఊరుకోము. మిమ్మల్ని తరిమి తరిమి కొడతాం. ఇంకొకసారి మా ఎమ్మెల్యేల జోలికి కానీ, మా మంత్రుల జోలికి కానీ, మా ముఖ్యమంత్రి జోలికి కానీ వస్తే మా కార్యకర్తలం అందరం కూడా చుట్టూ నిలబడి, కంచెలాగా నిలబడి మా నాయకులను కాపాడుకుంటామని మీకు హెచ్చరిస్తా ఉన్నాం.